అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఫ్యామిలీ కోర్ట్ అంటే ఏంటి, ఫ్యామిలీ కోర్టులో ఎటువంటి కేసులు వస్తాయి, ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు లాయర్స్ ఏం అబ్జర్వ్ చేయాలి, కొత్తగా అడ్వకేట్ అయిన వాళ్ళు ఏ ఫైళ్ళు, పిటిషన్ పేర్లు ఏమేమి ఉంటాయి తెలుసుకుంటే కేసు డీల్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అంటే కేసు ఫైల్ చేయాలన్నా, వాదించాలన్నా, అప్లికేషన్ కలెక్ట్ చేసుకొని చేయాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే ఒక లాయర్ గారు ఏం అబ్జర్వ్ చేయాలి, ఏ పిటిషన్లో కంపల్సరీ అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. ఈ క్లాస్ మిస్ అవ్వద్దు. Let's move into the family court video. Family కోర్టులో రకరకాల కేసుల గురించి మనం వింటుంటాం. అంటే ఫ్యామిలీ కోర్టులో సాధారణంగా వచ్చే కేసులు divorce, judicial separation, child custody, child visitation, maintenance. అంటే ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ వన్ ఫార్టీ ఫోర్ ప్రకారం ఒకప్పుడు సిఆర్పిసి ఉండేది. మరలా డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస, అంటే domestic violence related to the relatives అనమాట. అంటే డీవీసీ కేసులు, maintenance కేసులు, పిల్లల కస్టడీ ఫ్యామిలీ కోర్టులో వస్తుంటాయి అన్నమాట. అంతేకాకుండా property rights between wife and husband, D N A related petitions, ఇవన్నీ కూడా ఫ్యామిలీ కోర్టులో సహజంగా వచ్చే కేసులు, లాయర్స్ ఫైల్ చేసేటటువంటి కేసులు. అయితే ఇటువంటి కేసులు ఫైల్ చేసే ముందు ఒక లాయర్ గారు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయవలసినటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. అంటే client identification verification, Aadhaar card, PAN card, address proof verify చేయాలి. అంతేకాకుండా marriage proof, marriage certificate, photos, invitation card, age proof అంటే కొన్ని సందర్భాల్లో అవసరం అవుతుంది. Marriage validity observation, marriage Hindu ఉందా, క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో ఉందా, స్పెషల్ మ్యారేజ్ యాక్ట్లో ఉందా, ముస్లిం పర్సనల్ లాలో ఉందా, మ్యారేజ్ ఎలా జరిగింది అన్న దాని మీద కూడా జ్యూరిస్డిక్షన్ ప్లస్ రిలీఫ్స్ కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి అవి కూడా అబ్జర్వ్ చేయవలసినటువంటి అవసరము లాయర్స్కి ఉంటుంది. తర్వాత కాజ్ ఆఫ్ యాక్షన్ అంటే స్పష్టత, అంటే ప్రాబ్లం ఎప్పుడు మొదలైంది, హ్యారాస్మెంట్ ఉందా, గృహహింస ఉందా, కొట్టారా తిట్టారా, డెజర్షన్ ఉందా, క్రుయాలిటీ వివరాలు, ఎన్నాళ్ళైంది విడిపోయి, జ్యూరిస్డిక్షన్ అబ్జర్వేషన్ అంటే కేసు ఏ ఫ్యామిలీ కోర్టులో వేయాలి, వైఫ్ ఎక్కడ ఉంది, రెసిడింగ్ ప్లేస్, మ్యారేజ్ ఎక్కడ జరిగింది, పార్టీస్ లాస్ట్ రెసిడెన్షియల్ ప్లేస్, ప్రస్తుతం అడ్రస్, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసి కేసు ఫైల్ చేసినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ముఖ్యమైనది ఎవిడెన్స్ అబ్జర్వేషన్. ఎవిడెన్స్ లేకుండా కేసు స్ట్రాంగ్గా ఉండదు కాబట్టి తప్పనిసరిగా ఎవిడెన్స్ లిస్ట్ కూడా కలెక్ట్ చేసి ఉన్నట్లయితే కనుక అవి చెక్ చేసి కేసు ఫైల్ చేయాలి. లేని పక్షాన కోర్టులో జడ్జి గారితో కానీ ఎవరితోనైనా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి అవి కూడా చూడండి. అంటే వాట్సాప్ చాట్, call recordings, medical reports అంటే ఎవరైనా కొట్టినప్పుడు గాయాలు అవుతాయి కాబట్టి మెడికల్ రిపోర్ట్స్, బ్యాంక్ స్టేట్మెంట్ అంటే maintenance కేసులు ఎంత డబ్బులు ఇచ్చారు ఎంత ఇవ్వలేదు అనేటటువంటిది, ఫొటోసు, వీడియోసు, నేబర్స్ విట్నెస్ అంటే ఇరుగు పొరుగు ఉంటారు కదా కొట్టినప్పుడు చూసిన వాళ్ళు, అంటే ఇరుగు పొరుగు అంటే రిలేటివ్స్ కాకుండా ఉండే ఫ్రెండ్స్ అన్నమాట. తర్వాత ఫ్యామిలీ కోర్టులో కేసు పెట్టడానికి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ కూడా చూద్దాం. కామన్ డాక్యుమెంట్స్ ఆల్మోస్ట్ ఆల్ పిటిషన్స్కి ఏంటంటే marriage certificate, photos, Aadhaar card ఇద్దరివి, రెసిడెన్షియల్ ప్రూఫ్, మ్యారేజ్ ఇన్విటేషన్స్, ఒక ఫోటో అనమాట క్లయింట్ది, list of dates and events అంటే అన్నీ ఎప్పుడెప్పుడు జరిగినటువంటి events, cause of action summary, ఇవన్నీ కూడా తప్పనిసరిగా అబ్జర్వ్ చేసి కేసు ఫైల్ చేయాలి. పిటిషన్ టైప్స్ అండ్ నేమ్స్ అనమాట. అంటే divorce petition, Hindu marriage act section thirteen divorce petition అంటే దీనికి గ్రౌండ్స్ ఉన్నాయి కదా, క్రూయాలిటీ అని, డెజర్షన్ అని, అడల్టరీ అని, conversion of the religion, mental disorder, mutual consent divorce Hindu marriage act thirteen below చెప్పబడి ఉన్నాయి. స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కూడా ఉందన్నమాట, అంటే టూ మోషన్స్ అనమాట, అంటే ఏంటి ఇద్దరు ఉంటారనమాట. Hindu marriage act section ten ప్రకారం జ్యుడిషియల్ సపరేషన్ పిటిషన్ కూడా చూడాలి. Maintenance petitions C R P C one twenty five, ఇప్పుడు భారతీయ నాగరిక సురక్షా సంహిత వన్ ఫార్టీ ఫోర్ వన్ ప్రకారము maintenance పిటిషన్ కూడా వైఫ్ కానీ పేరెంట్స్ కానీ చిల్డ్రన్ maintenance కానీ కూడా అబ్జర్వ్ చేసుకొని పిటిషన్స్ వేయాలి. హిందూ అడాప్షన్ maintenance యాక్ట్ ప్రకారం కూడా వైఫ్ maintenance క్లెయిమ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ముఖ్యమైన ఏంటంటే పిల్లలు ఉంటారు కాబట్టి వీళ్ళకి child custody అంటే గార్డియన్స్ ఎక్కడ ఉండాలి పిల్లలు ఎవరి దగ్గర అనే పిటిషన్స్ కూడా విజిటేషన్ రైట్స్ పిటిషన్ అనమాట. అంతేకాకుండా లాయర్స్ కేసు ఫైల్ చేసేటప్పుడు జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ ఎవరైనా సరే ఒక ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళినప్పుడు కేసు ఫైల్ చేసేటప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ రిలేషన్ ఉంటాయి కదా మెజిస్ట్రేట్ దగ్గర, ఫ్యామిలీ కోర్టులో వేసే maintenance, custody, రెసిడెన్స్ రైట్స్ కూడా చూడాలి. జనరల్గా how to prepare the petition అంటే ఒక జూనియర్ లాయర్ ప్రిపేర్ చేయాల్సిన స్ట్రక్చర్ అనమాట. కాజ్ టైటిల్ అంటే in the family court of petitioner or respondents ఉంటాయి. బ్రీఫ్ మ్యారేజ్ డీటెయిల్స్ అంటే date, place, method of marriage, witness details, facts of the case అంటే వివాహ బంధం ఎలా చెడిపోయింది అంటే ఎందుకు సమస్య జరిగింది, గ్రౌండ్స్ అనమాట. Cruelty, desertion, dowry harassment, financial neglect, ఇట్లా ఇవన్నీ కూడా చేసి కోర్టు దగ్గర మనం ఏం కోరుతున్నాం అంటే కోర్టులో మనం జడ్జి గారిని ఏం అడుగుతున్నాం, డైవర్స్ అడుగుతున్నామా, మెయింటెనెన్సా, కస్టడీయా, ప్రొటెక్షన్ ఆర్డర్సా, ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ఉండాలి. Verification, clients signature, advocate signature కూడా వెరిఫై చేసుకోవాలి. తర్వాత కోర్టు ఫీజు, ఫైలింగ్ అబ్జర్వేషన్ ఉంటుంది కదా, అంటే ప్రతి పిటిషన్కి విడివిడిగా కోర్టు ఫీజు ఉంటుంది. Title verification, scrutiny, objection list చూసి మనం చేసుకోవాలి. అఫిడేవిట్ యొక్క సిగ్నేచర్ కూడా ప్రాపర్గా తీసుకోవాలి.
డాక్యుమెంట్స్, వకాలత్, మెమో ఆఫ్ అడ్రస్ ఇవన్నీ కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. ఫ్యామిలీ కోర్టు అంటే ఆఫ్టర్ ఫైలింగ్ చేసిన తర్వాత notice of the party, counselling, evidence, counselling, arguments, judgements ఇలాగా అనేక రకాలుగా ఒక ఫ్యామిలీ కోర్టు కేసు ఫైల్ చేయాలంటే లాయర్ గారు ఏమి అబ్జర్వ్ చేయాలనేటటువంటిది, ఏ పిటిషన్ సిద్ధం చేయాలన్నది మీకు క్లియర్గా డౌట్స్ అన్ని క్లియర్ అయ్యే వీడియో ద్వారా ఆశిస్తున్నాను. మీరు జూనియర్ అడ్వకేట్ అయితే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరిన్ని లీగల్ అవేర్నెస్ వీడియోస్ కోసం కానీ కొత్త కొత్త వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. జూనియర్స్కి, ఎల్ఎల్బి స్టూడెంట్స్కి, కామన్ పీపుల్కి అంటే కామన్గా సమస్యలు వస్తుంటాయి. డబ్బులు ఎగ్గొట్టాడు, నన్ను కొట్టాడు, తిట్టాడు, బైక్ మీద గుద్ది పారిపోయాడు, ఇలా అనేక రకాల కామన్ సమస్యలు. డబ్బు ఇచ్చారు, చెక్ బౌన్స్ అయింది, మా ఇంటి ముందు చెత్త వేశారు, ఇట్లా కామన్గా జరిగే సొసైటీలో కూడా నేను మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా వీడియోని ఫాలో అవుతూ ఉండండి, అందరికీ షేర్ చేయండి. This is the channel only for the awareness of the common people and clients also. Thank you for watching. See you in the next video with different contents.